వాళ్ళు ఆడ గుడ్డలు కొట్టే మిషన్ అతనికి గొడవ జరిగింది, ఫుల్ గొడవ. ఈ వీడియో అయితే చూసేయండి.
ما قلت عندك هات صورة.
ماما انت قاعد هنا.
ولا كلمة. وين هني؟
మా మేడం ఫోన్ చేసి మార జిలేబీకి పోయేసి రాపో, మొఖాన్ని గుడ్డ అవి వేసుకుంటారనమాట వీళ్ళు, అవి ఎత్తుకొని రాపో ఒక నాలుగు అని చెప్పింది. సరే అని చెప్పి పోతున్నాను అనమాట. కవర్లో తీసుకొని ఒకటి ఎక్కువ పాతది దాన్ని ఆల్తి ప్రకారం తీసుకుంటా అని చెప్పింది. సరే అని చెప్పి వెళ్తా ఉన్నాను అనమాట. మా మేడం కయ్యాతి కాడ వదిలేసి, అంటే మా మేడం మొన్న గుడ్లు ఇచ్చింది అనమాట, అవి సరిగ్గా కుట్టాలని చెప్పి మళ్ళీ రిటర్న్ తీసుకుని వెళ్ళింది. వాళ్ళు మూతికి కట్టుకుంటారు ఇలాగా, అలాంటివి ఒక నాలుగు దమ్మని ఎలకల. సరే అని చెప్పి నేను వెళ్తా ఉన్నాను. పెద్ద గొడవ కూడా జరిగింది అక్కడ చూడండి. మా మేడం కూడా దీంట్లో ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి, మిస్ అవ్వద్దు వీడియోలో అయితే. మా మేడం చూడొచ్చు మీరు, అలాగే ఆ గొడవ ఎలా ఏం జరిగింది అక్కడ అని చెప్పి అది కూడా తెలుసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే. మా మేడం అయితే ఫోన్ కూడా కార్లోనే పెట్టి మర్చిపోయింది అనమాట. నేను కార్లో నుండి చేశాను, నేనైతే ఫోన్ తీసుకుని వేయలేదనమాట మా మేడం కన్నే. మొత్తానికైతే జిలేబీకి వచ్చేసినాను. ఇక్కడ ఆడ పెట్టుకోవడానికి బండి పార్కింగ్ అయితే ఎక్కడ దొరకలేదు. బండ్లు అయితే ఎక్కువ అయిపోయినాయి బండ్లు అయితే ఇక్కడ చూడండి. అసలు పార్కింగే కష్టం అక్కడ దొరకాలంటే. ఎతికి దువా తిరిగి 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 లాస్ట్కి ఒకసారి పార్కింగ్ అయితే పెట్టేసినాను. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అడిగాను అతను అతన్ని నాలుగు కావాలని. సరే అని చెప్పి నాలుగు ఇచ్చాడు అనమాట. ఆరు దినాలు తీసుకున్నాడు నాలుగు కలిసి, అంటే ఒకటి వచ్చి దినారు నుంచి పడింది. సరే అని చెప్పి అవి తీసుకున్నాను. ఆల్తి కరెక్ట్గా ఉండవు అనమాట, ఒకరు పొడుగు ఉంటాయి. అవి మళ్ళీ కుట్టాలి అతను. అతను కుట్టిన తర్వాత మనకు లేట్ అవుతుంది. అక్కడ చూడండి మొత్తం వాళ్ళ Kuwait lo సంబంధించినట్టు అబ్బాయిలు ఆడవాళ్ళకి అబ్బాయిలు కానీ మగవాళ్ళు పెళ్ళి జరిగిన వాళ్ళు కోర్టు టైప్ మారి వేసుకుంటారు అనమాట. ఏ చూశారు కదా, ఏ కోర్టు టైప్ వేసుకుంటారు పెళ్ళిళ్ళకి. ఇవి మామూలుగా మన ఇంటికాడ వైట్ అండ్ వైట్ అలా వేస్తారు, అలా కాదనమాట. ఇప్పుడు గొడవ చూడండి, ఏనండి గొడవ చూపిస్తాను కదా చూడండి. మా మేడం అయితే ఇక్కడ కూర్చో ఉన్నదనమాట. మా మేడం అని ఈమె మా మేడం అని అనుకుంటున్నారు. మా మేడం అయితే కాదేమో, ఎవరో ఒక ఆమె అక్కడికి వచ్చి అదే మారా నేను తెచ్చినట్టు అలాంటివి కుట్టమని చెప్పిందంట. పొట్టిగా కుట్టించాడు అతను, గొడవ జరిగింది
هات ما قلت عندك هات صورة.
ماما انت قاعد هنا خلاص مو شغل.
ولا كلمة. وين هني؟ ولا ولا كلمة. وين هني؟ وين؟
لا لا هذا ما شغل أنا خلاص انت قاعد هنا.
هات انت براجع قوم.
కదా గొడవ. ఆ గొడవ ఏందిరా అంటే ఆమె వచ్చి ఒకరో పొడుగు కొట్టమని చెప్పిందంట. అంటే ముక్కు కాడ ఒకరో పొడుగు దారం పెట్టాలన్నమాట. ఎక్కువ పొడుగు పెట్టమంటే అతను పొడుగు పెట్టలేదంట. నువ్వు చెప్పలేదు నాకంటే, లేదు నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, నేను చెప్పినాను, కావాలంటే నువ్వు ఇచ్చిన పేపర్లో చూడని చెప్పి ఆమె అంటున్నది. అతనైతే గొడవ వేసుకుంటున్నాడు అనమాట. కొట్టుకునేంత గొడవ అయితే జరిగిందనమాట. అతను ఇప్పుడు ఒక సాయంత్రం వేస్తాను, సాయంత్రం రాపో అంటే లేదు నేను వెళ్ళను, నేను ఇక్కడే కూర్చుంటాను, నాకు ఇప్పుడే కావాలి, నేను నైట్కి పెళ్ళికి పోవాలని చెప్పి ఎక్కువ గొడవ వేసుకునింది. అతను పోయి ఏరో సాట ఇచ్చినాడు అనమాట. నువ్వు ఎందుకు ఇచ్చినావాడా, నీకుగా చెప్పింది, నిన్ను కొట్టవు నేను, ఇంకోసాట నువ్వు ఎందుకు ఇచ్చినావు అని చెప్పి ఎక్కువ గొడవ చేసేసింది. వీళ్ళు కొట్టుకునేట్టుగా ఉన్నారా అని చెప్పి నేనైతే భయపడినాను. నేను చక్కగా వచ్చేసాను అనమాట. అంతే అనమాట, కువైట్ వాళ్ళు తప్పున్నా కూడా వాళ్ళైతే తప్పు ఒప్పుకోరు అనమాట. మందే తప్పు ఉన్నట్టుగానే చూపిస్తారు, ఆ విధంగా మాట్లాడతారు. కొట్టను కూడా కొడతారనమాట. అలా రాంగ్ ఎక్కువ వాళ్ళు. ఆడవాళ్ళతో కానీ మాట్లాడకూడదు, మగవాళ్ళతో మాట్లాడినా ఏదో సర్దుకోవచ్చు, కానీ ఆడవాళ్ళతో అయితే అస్సలే మాట్లాడకూడదు. వాళ్ళు ఏదైనా అన్నా కూడా తలంచుకొని గమ్మున వచ్చేస్తేనే మంచిదనమాట. మళ్ళీ ఆడంతా అయిపోయిన తర్వాత అవి తీసుకొని నేను ఫర్వానా యాస ఇక్కడ హోటల్కి వెళ్ళాను, రాయలసీమ హోటల్ అని.
మన తెలుగు వాళ్ళది అనమాట. అక్కడికి వెళ్ళి నేను వడలు అలాగే పప్పు అవి తీసుకున్నాను, కారపు చెట్లు అయ్యి. ఇంకా జిలేబీ అంట, ఇటు బాదుషా, లడ్లు, మైసూర్ పాకులు ప్రతి ఒక్కటి ఉన్నాయి. కారాలు కాడ బుడ్డకారాలు, సన్నకారాలు, మన ఇంటికాడ స్వీట్ ఏవేవి దొరుకుతాయి అన్నీ దొరుకుతాయి అనమాట అక్కడ రాయలసీమ హోటల్ కాడ. నేను అక్కడికి వెళ్తాను ఎప్పుడన్నా వెళ్ళినా కూడా రాయలసీమ హోటల్కే పోయి తీసుకుని తింటాను అనమాట. నేనైతే నువ్వు తినారకైతే తీసుకున్నాను, కొత్త చిల్లర తీసుకుని అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయినాను. Okay bye.